మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలో 6 గ్రామ పంచాయతీకి ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. వీటిలో 5 కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు, 1 బీఆర్ఎస్ పార్టీ మద్దతుదారులు చేజిక్కించుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నికైన సర్పంచ్లందరూ కూడా తమ గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామని పిలుపునిచ్చారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. యశస్వి రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం.
40 సంవత్సరాల నుండి మంచి తండ నుంచి ఏ రీమార్క్ ఉండా మంచిగా పనిచేస్తుండు కాబట్టి ఎన్నుకున్నాం.
ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, యశస్విని రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
నా పేరు ధరావతి శంకరు. మాది బొమ్మక్కల గ్రామం అంతముందు నుండి ఇప్పుడు కొత్తగా జీపీ అయింది. మాది ఖండ్య తండ మరియు అవసల తండ రెండు కలిపి మాకు 330 ఓట్లు ఉంటాయి ఆడ. నేను గతంలో అంతకుముందు ఎంపీటీసీగా పోటీ చేసిన, ఏది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంపీటీసీగా పోటీ చేసి కొద్ది మెజార్టీతోనే ఓడిపోవడం జరిగింది. దాని ప్రకారంగా ఇప్పుడు తండవాసులు అందరూ కలిసి అవసల తండ మరియు ఖండ్య తండ రెండు కలిపి అందరూ కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అందులో మరి 6 వార్డు మెంబర్లు మరియు ఉప సర్పంచ్ మేమందరం ఏకగ్రీవంగా పోటీ పోకుండా అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నన్ను ఎన్నుకున్నందుకు మా తండా ప్రజలు అందరికీ ధన్యవాదాలు. మరియు వాళ్ళకు నేను చాలా రుణపడి ఉంటాను. మాకు కూడా కొత్తగా గ్రామ పంచాయతీ అయినందుకు మాకు కొన్ని ఇప్పుడు గ్రామ పంచాయతీ బిల్డింగు మరియు డంపింగ్ యార్డు మరి ఇంకా శ్మశాన వాటికలు ఇంకా చాలా ఉన్నాయి అభివృద్ధి చేసే పనులు అన్నీ నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను, ఏది రిమార్క్ రాకుండా.
అందరికీ నమస్కారం. నా పేరు జాటోత్ కల్పన. మాది బొత్తల తండ అండ్ భీముల తండ గ్రామ పంచాయతీ, Peddavangara Mandal.
ఈ గ్రామ ప్రజలందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఆమగోతు లచ్చిరామ్ మా నాన్న ఉప సర్పంచ్, ఇద్దరిని ఏకగ్రీవంగా కొత్తపల్లి ప్రజలు, బొత్తల తండ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇంతకుముందు మా సార్ వడ్డె కొత్తపల్లి మాజీ సర్పంచ్గా చేసిండు. ఆ వడ్డె కొత్తపల్లి ప్రజలు, బొత్తల తండ ప్రజలందరూ ఏకగ్రీవంగా మాకు చేయడం జరిగింది.
పేరు కొడకంటి యాకే గౌడ్, మాది Peddavangara Mandal, మహబూబాబాద్ జిల్లా వచ్చేసి మాది బొమ్మకల్ గ్రామం. నేను ఊరుకు మంచి చేయాలనే కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు యశస్విని రెడ్డి గారి సీటు ఇవ్వడం జరిగింది. ఊరు ప్రజల సహకారం నాకున్నది. ఝాన్సీ రెడ్డి గారి సహకారంతో నాకు సీటు ఇవ్వడం జరిగింది. వీరందరి మాట నిలబెట్టుకుని నేను ఊరికి మంచి చేయాలని రంగంలోకి దిగిన మా బొమ్మకల్ గ్రామాన్ని మంచి అభివృద్ధిలో నడిపిద్దానికి నేను శాయశక్తులా పోరాడతానని అందరికీ మాటిస్తున్నాను.
మంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారికి మరియు మన పాలకుర్తి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు పెద్దలు యశస్విని రెడ్డి గారికి ముఖ్యంగా వారికి ధన్యవాదాలు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల ప్రభుత్వం కాబట్టి పేదల ప్రభుత్వం పరంగానే మరియు పార్టీలో కష్టపడి పనిచేసే వ్యక్తులలో భాగంగా ఈరోజు.